ఓం శ్రీ సాయి నాథాయ నమః. నలభై రెండవ అధ్యాయము. చందోర్కరు మంచి పండితుడు. అందువలన అతనిలో అహంకారము చోటు చేసుకుంది. ఒకరోజు మసీదులో బాబా పాదాలు ఒత్తుచూ నోటితో ఏదో అంటున్నాడు నానా. అది చూసి బాబా, నానా ఏమంటున్నావు అంటూ అడిగారు. భగవద్గీతలో ఒక శ్లోకాన్ని మననం చేసుకుంటున్నాను బాబా అన్నాడు నానా. అదేదో గట్టిగా చదవచ్చు కదా, నేను వింటాను అన్నారు బాబా నానాతో. నానా చదివి వినిపించాడు. శ్లోకము బాగానే చదివావు, అర్థము కూడా చెప్పగలవా అన్నారు. జ్ఞానస్వరూపము గూర్చి తత్వానుభవము గల వారిని సేవించి వారిని మెప్పించి వారిని అడిగి తనకు కావలసిన విషయాలు తెలుసుకోవాలి అని అర్థము వస్తుంది బాబా అంటూ చెప్పాడు నానా. ప్రణిపాతము అంటే ఏమన్నారు బాబా? సాష్టాంగ నమస్కారము అని నానా చెప్పాడు. పరిప్రశ్న అనగా పరి అను ప్రత్యయము ప్రశ్నకు ముందేలా ఉన్నది అని బాబా అడిగారు. నానా అర్థము కాలేదన్నాడు. నానా, జ్ఞాన సంపద గలవారిని దర్శించి ఒక సాష్టాంగ నమస్కారముతోనే సరిపెట్టుకోకుండా వారు దివ్య గురు బ్రహ్మలగుట వారికి సంపూర్ణ శరణాగతి చేయవలనని వ్యాసుల వారి అభిప్రాయము అంటూ బాబా వివరించారు. బాబా అలా వివరించగానే నానాలో అహం తగ్గి సిగ్గుచోటు చేసుకుంది. అతని మనసులో బాబా వారికి సంస్కృతము రాదనే భావన ఉండేది. అది ఆ క్షణంలోనే వీడిపోయింది. నాన్న సిగ్గుపడుతున్నాడని గ్రహించిన బాబా చీకటిని తరుముతూనే వెలుగు బయటికి వచ్చేది. అజ్ఞానము నశిస్తేనే జ్ఞానము బయటికి తెలిసేది. గురువును ఆశ్రయిస్తేనే శిష్యుడు రాటు తేలేది. గురువు అనేవాడు మానవాతీత మహిమాన్విత శక్తి సంపన్నుడు. శిష్యుడు ద్వైతభావ సంపన్నుడు. గురువు వద్ద తరగనంత విజ్ఞాన ధనకోశాగారము ఉంటుంది. శిష్యుడు మాయచేత కప్పబడి శరీరమే నేనను దుర్భవ దురుద్యోగ దుష్టశక్తులతో కూడిన వాడై ఉంటాడు అంటూ బాబా చెప్పగా నానాకు జ్ఞానోదయమై సాష్టాంగ నమస్కారము గావించి శరణు కోరాడు. బాబా పరిపూర్ణుడని, అవతార పురుషుడని త్రికరణ చిత్తశుద్ధి గలవాడై విశ్వసించాడు. బాబా ఏ పనిని తలపెట్టినా సందడి ఆర్భాటము చేయకుండా అట్టహాసమొనరించకుండా గావిస్తారు. బూటీ కోటీశ్వరుడు బాబాకి పాదసేవ చేస్తున్నాడు. ఆ సమయంలో మందిరము వాడాను నీవు కట్టించుము అంటూ ఆజ్ఞ వేశారు. అది అతను పాదసేవ గావిస్తున్నట్లుగా కలగంటున్న సమయంలో బాబా కలలో కనిపించి మరీ చెప్పారు. శ్యామకి అటువంటి కలే వచ్చింది. ఇద్దరూ ఒకరితో ఒకరు చెప్పుకుని ఆశ్చర్యపోయారు. మందిర నిర్మాణము కట్టడం ఆరంభించారు. కొంతవరకు పూర్తయింది. బాబా లెండి తోటకు వెడుతూ అది చూస్తూ చాలా ఆనందించేవారు. పనులు ముమ్మరంగా సాగిపోతున్నాయి. చుట్టూ గదులు, మధ్య భాగాన విశాలంగా ఉంచిన జాగలో కృష్ణ విగ్రహ ప్రతిష్టకు ఏర్పాటు. ఈ విషయమై బూటీ శ్యామను బాబాని సలహా అడగమన్నాడు. అది విని బాబా నేనుంటానక్కడా అన్నారు. వాడా ఇంకా పూర్తి కాలేదు. ఈలోగా బాబా జ్వరముతో బాధపడుచున్నారు. ఒకసారి బాబా అన్నారు, నేను రాతివాడలో ఉంటాను అంటూ.
బూటీకి దిగులు పట్టుకుంది. సుమారు లక్ష రూపాయల్లో నిర్మిస్తున్న వాడా ఏమవ్వాలి అంటూ దిగులు చెందాడు. విజయదశమి పండుగ అది హిందువులకు అతి పవిత్రాతి పవిత్రమైన దినము. పదిహేను పది పంతొమ్మిది వందల పద్దెనిమిది జయవారము. సరిగ్గా పన్నెండు గంటల సమయమున బాబాకి హారతి జరిగింది. హారతి అనంతరం బాబా అందర్నీ ఇండ్లకు వెళ్ళమంటూ శాసించారు. శ్యామ్ నిమోన్కర్, బాలాజీ లక్ష్మణ్ బాలాషింపి, లక్ష్మీబాయి షిండే వీళ్ళు మాత్రము బాబా వెళ్ళమన్నా వెళ్లకుండా అక్కడే మసీదులోనే ఉన్నారు. బాబా తన గద్దె మీద కూర్చొని తాంబూలము కూడా సేవించారు. బాబా నీరడిగారు. తాగటానికి అది ఇచ్చారు. నీరు మింగలేకపోతున్నారు బాబా. అందరూ కంగారుగా చూశారు. బాబా లక్ష్మీబాయి షిండేని పిలిచి తొమ్మిది రూపాయి కాసులను అందించారు. తరువాత నన్ను బూటీ కట్టిన మందిరంలోనికి తీసుకుని వెళ్ళండి అన్నారు. వారు సంసిద్ధులైనారు. శ్యామ బాబా అంటూ పిలిచాడు. ఊ అంటూ బలవంతంగా కళ్ళు తెరుస్తూ ఆశీస్సులందించారు. మరుక్షణం ప్రక్కకు ఒరిగారు. పిల్లే పరిశీలించి బాబా అంటూ గావుకేక వేశాడు. ఓం శ్రీ సాయి నాథాయ నమః. నలభై మూడవ అధ్యాయము. ఒకసారి బీవీ దేవు తల్లిగారు నెల రోజుల పాటు ఒక మహావ్రతము ఆచరించి సంతర్పణ చేయదలిచారు. అందులకు బాబాని కూడా తప్పనిసరిగా రమ్మంటూ దేవు జోక్కు లేఖ రాశాడు. అది విన్న బాబా సరిగ్గా సమారాధన సమయానికల్లా ముగ్గురము వస్తాము అంటూ జోగ్ చేత లేఖ రాయించారు. దేవుకంతకు ముందే స్టేషన్ వద్ద ఒక సన్యాసి పరిచయమయ్యాడు. అతడు సరిగ్గా పది గంటలకు దేవుగారి ఇంటికి వచ్చాడు. భోజనానికి ఉండమంటూ దేవు అడగ్గా సరిగ్గా ఉద్వాసన సమయానికి ముగ్గురము కలిసి వస్తాము అంటూ వెళ్ళాడు. అదే విధముగా ముగ్గురునూ వచ్చారు, వెళ్ళారు. కానీ బాబా రాలేదన్న దిగులుతో దేవు లేఖ రాశాడు. నేనెప్పుడూ మాట తప్పను. ముందుగా నేను వచ్చాను, తర్వాత ఇద్దరిని తీసుకొస్తానన్నాను. అలాగే మేం ముగ్గురము వచ్చాము. తొలుత నేను నీకు స్టేషన్లో కనిపించాను, నీవే మా ముగ్గురును పోల్చుకోలేకపోయావు అంటూ దేవుకి బాబా జవాబుగా లేఖ రాస్తే అందరూ ఆశ్చర్యపోయారు. హేమద్ పంత్ ఇంట బాబా ఒక్కమారు భోజనము గావించలేదు. ఎన్నో మార్లు హేమద్ అడిగాడు. అయితే సరేలే, ఈ హోలీ పండుగకు సరిగ్గా మధ్యాహ్న సమయానికి వస్తాను అన్నారు బాబా. పండుగ ముగిసింది. బంధుమిత్రులంతా చేరి హేమదింట బాబా కోసం చూస్తున్నారు. భోజన సమయం ఆసన్నమైంది. బాబా రాలేదు. హేమద్కి విచారం కలిగింది. సరిగ్గా ఆ సమయంలోనే ఒక సన్యాసి వచ్చి బాబా ఫోటోని ఇచ్చి వెళ్ళాడు. బాబా ఆ విధంగా వచ్చినారని తలచి పదార్థములన్నింటినీ బాబా పటము ముందు ఉంచి నైవేద్యముగా గావించి హేమద్ తదుపరి బంధువులకు ఆతిథ్యమిచ్చాడు. వస్తానని చెప్పిన బాబావారు మాట తప్పరు. అది ఏ విధముగా వచ్చెదరో భక్తులు తెలుసుకోగలగాలి. ఓం శ్రీ సాయి నాథాయ నమః.
నలభై నాలుగవ అధ్యాయము. బివి దేవ్ జ్ఞానేశ్వరి భగవద్గీతను పారాయణ చేయాలని తలిచాడు. కానీ అవాంతరాలు వస్తూ అది ఆగిపోయింది. బాబాకి అతడు ఆ విషయము వివరించగా అతను దక్షిణ బాబాకి సమర్పించిన తిరిగి ఇరవై రూపాయలు అడిగి తీసుకున్నారు. అంతేకాకుండా క్షణంలో బాబా ఉగ్రస్వరూపులై, నా గుడ్డ పీలికలు పోయాయి, అవి నీవే దొంగిలించావా అంటూ అరిచారు. ఆ తర్వాత కొద్దిసేపటికే శాంతించి దేవుని చేరదీసి, నీవు పారాయణము గావిస్తూ అందరికీ బోధపడునట్లు ఆచరించు అన్నారు. అతడట్లా చేయబోగా అతనికే భగవద్గీత అర్థము కానట్లు తోచింది. బాబా కలలో కనిపించి, నీకే అర్థము కాని భగవద్గీతను ఇతరులకు నీవేమి బోధింతువు? అది తీసుకొని నా వద్దకురా అనటము దేవుకి చాలా ఆశ్చర్యము ఆనందము కలిగింది. బాబా లీలలు కృప ఏ విధంగా కొనియాడాలో అతనికి ఆ క్షణాన్ని అర్థము కాలేదు. ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అయిపోసాగారు. ఓం శ్రీ సాయి నాథాయ నమః. నలభై ఐదవ అధ్యాయము. బాబాకి తీవ్ర జ్వరముతో ఇరవై ఎనిమిది తొమ్మిది పంతొమ్మిది వందల పద్దెనిమిదిన బాధపడ్డారు. భోజనము మానివేశారు. అయినా భక్తులకు దర్శనమిచ్చుచునే ఉన్నారు. సూచనప్రాయంగా తను తన భౌతిక శరీరాన్ని విడవబోతున్నట్లుగా రెండు సంవత్సరాల ముందుగానే చెప్పటం జరిగినా భక్తులు అది గమనించుకోలేదు. పంతొమ్మిది వందల పదహారు విజయదశమి రోజున సీమోల్లంఘన గావించి వస్తూ ఉగ్రులై తలకి గుడ్డ, లాల్చి, లంగోట ఇది తీసి చింపి పారేస్తూ దునిలోకి విసిరారు. వారి కళ్ళు అగ్నిలా మండుచున్నట్లు గోచరించింది. అందరూ భయపడిన వారే ఎవరూ బాబా వద్దకు వెళ్ళుటకు సాహసించలేదు. పైత్యరోగి భాగోజీ షిండే ముందుకు వెళ్ళి బాబాకి లంగోటీ చుట్టాడు. అర్ధరాత్రికి కాని బాబా శాంతము నొందలేదు. అప్పుడు మామూలుగా దుస్తులు ధరించి చావడి ఉత్సవం జరిపించారు. అది బాబా మహాసమాధి చెందుటకు సూచన. కానీ ఎవరికి తెలుసు ఆయన అంతర్యము? అందుకే గ్రహించుకోలేకపోయారు భక్తులు. రామచంద్ర పాటిల్కు జబ్బు చేసింది. అతనికి మరణిస్తానన్న భయము పట్టుకుంది. బాబా పాదాలను తాకగా, నీకేమీ భయము లేదు, నీ మరణపత్రము చించేశాను. ఇక తాత్యా గురించే నా ఆలోచన. అతడు పంతొమ్మిది వందల పద్దెనిమిది విజయదశమిన మరణిస్తాడు. ఈ విషయము రహస్యముగా ఉంచాలి అన్నారు. పాటిల్కు బాబా ఇచ్చిన అభయముతో జబ్బు నయమైంది. కానీ తాత్యా గురించిన దిగులు చుట్టుకుంది. బాబా సెలవిచ్చినట్లుగానే తాత్యా జబ్బు చేసి మంచాన పడ్డాడు. బాబా దర్శనానికి కూడా రాలేనంతగా అతడు మంచం పట్టాడు. అతడు బాబానే స్మరించసాగాడు. విజయదశమి రోజున బాలాషింపి దాదావాడాకి పోవుచున్నాడు. అప్పటికే తాత్యాకు నాడీ బాగా క్షీణించింది. పదహారు పది పంతొమ్మిది వందల పద్దెనిమిది పండరీపురంలో గల దాసగనుకు బాబా కలలో కనిపించి, లేలే మసీదు పడిపోయింది అని చెప్పారు. అతను వచ్చేసరికి బాబా మహాసమాధి చెందారు.
దాసగణు ఏడుస్తూ పూలమాల వేశాడు. ఆ తరువాత భక్తులంతా బాబా నామస్మరణ చేస్తూ అన్నదానాలు గావించారు. ఓం శ్రీ సాయి నాథాయ నమః. నలభై ఆరవ అధ్యాయము. బాబా మహాసమాధి చెందటం అందరినీ దుఃఖసాగరంలో ముంచెత్తింది. అలాంటి సమయంలో కూడా మహమ్మదీయులంతా చేరి బాబా మా మతస్థులు, అందుకే గోరీ కట్టాలి అన్నారు. ఊరి మున్సబు బాబా భౌతిక కాయాన్ని వాడాయందే ఉంచాలి అన్నారు. ఇలా వాదనలు జరిగి ఆలోచనలు జరపగా ఎక్కువ మంది వాడాలోనే ఉంచాలంటూ పట్టుపట్టినట్లు తేలగా అదేవిధంగా శాస్త్రోక్తంగా గావించారు. బాబా ఒక ఇటుకపై తన తలను కానీ హస్తమును కానీ ఉంచుకొని అదే తలగడగా భావిస్తూ పడుకునేవారు. అది ఒకరోజు కింద పడి రెండుగా విరిగింది. అప్పుడే బాబా తలిచారు, నేను ఆత్మసాక్షాత్కారము పొందబోవుచున్నాను, ఇది నా గురువు చెప్పిన గుర్తు అని గుర్తుకు తెచ్చుకున్నారు బాబా. ఓం శ్రీ సాయి నాథాయ నమః. నలభై ఏడవ అధ్యాయము. పద్దెనిమిది వందల ఎనభై ఆరులో బాబా మహల్సాపతి, నేను మూడు రోజులలో తిరిగి వస్తాను, అందాక నా శరీరము జాగరూకతగా కాపాడు, ఒకవేళ నేను తిరిగి రానిచో సమాధి గావించు అన్నారు. అంతేకాదు, అక్కడ రెండు జెండాలు కూడా ఉంచాలి సుమా అన్నారు. శ్వాస ఆగింది, నాడీ లేదు. అలా పడిపోయి ఉన్నారు బాబా. మహల్సాపతి బాబా తలను తన ఒడిలో ఉంచుకొని అలా మూడు రోజులు కాపాడుతూ వచ్చాడు. బాబా మూడు రోజుల తర్వాత ఊపిరి పీల్చుకుంటూ నెమ్మదిగా లేచారు. అది చూడగానే భక్తుల ఆనందానికి అంతులేదు. ఆశ్చర్యానందాలు పొందినవారై బాబా మహిమలు వేణోళ్ళ ఒకరితో ఒకరు కొనియాడారు. జోగ్ ఉద్యోగ విరమణ గావించి వచ్చి అర్ధాంగితో సహా బాబావారి సేవకు ఉండిపోయాడు. బాబా మహాసమాధి చెందిన అనంతరం కూడా బాబా హారతి, బాబా సేవాయోగమును పొందిన మహాభాగ్యశీలతడు. నేను మహాసమాధి నుండియే మీతో చక్కగా మాట్లాడగలను, మీ జీవితాలను చక్కదిద్దగలను అన్నారు బాబా. నన్నే సర్వస్వముగా భావించే వారిని నేను ఏనాడూ వదిలిపెట్టను, వెన్నంటియే ఉందును అన్నారు. సాయి అని పిలిచినంతనే ఓయంటూ పలికేవారు ఒక్క బాబా మాత్రమే అని భక్తులు గ్రహించవలెను. సాయి సదా వరప్రసాదుడు. ఓం శ్రీ సాయి నాథాయ నమః. నలభై ఎనిమిదవ అధ్యాయము. ఒకసారి కాక భాగవత పురాణమును చేయుచుండగా శ్యామ చెవిలో ఆనందరావు గుసగుసలాడుచున్నాడు. పురాణానికి వారి మాటలు గుసగుసలు అడ్డుగా నిలిచాయి. ఆటంకము కలిగింది. అది చూసి విషయమేమిటి అంటూ బాబా అడిగారు. అప్పుడు శ్యామ చెప్పాడు, బాబా మీరు ఆనందరావు కల్లో కనిపించి తీవ్రభక్తి మనసులో ఉంటే చాలు, బయటికి ప్రచారము గావించనవసరం లేదు అని అన్నారుట. అదే చెప్పాడు ఇతడు నా చెవిలో అన్నాడు శ్యామ్. బాబా అంతవరకు ఎక్కడ ఉన్నారో ఎవరికీ తెలియదు. పెళ్లివారితో కలిసి షిరిడీ వచ్చారు. భక్తుల గోలను భరించలేక ఊయల బల్లను విరిచి పారవేసినారు. కాకా మళ్ళీ తెస్తానన్నా వద్దు, మహల్సాపతి కింద నేను పైన ఎలా పడుకుంటాము అన్నారు. అయితే అతనికి ఒక బల్ల చేయిస్తాను అని కాకా అర్థించగా అది మహాపుణ్యాత్ములకే వీలవుతుంది, నేత్రాలు తెరిచి నిద్రించగలిగే వారికే అలాంటిది యోగ్యము. అతడు బద్ధకస్తుడు. లేచినా అతను కునుకు తీస్తూనే ఉంటాడు. ఎవరి మంచి చెడ్డలు వారినే అంటిపెట్టుకుని ఉండును అన్నారు బాబా. ఓం శ్రీ సాయి నాథాయ నమః. నలభై తొమ్మిదవ అధ్యాయము. సర్వభారము తనపై నుంచేవారికి బాబా సర్వదా వెంటనుంటారు. కాకా తన కుమారునికి నాగపూర్లో ఉపనయనము, గ్వాలియర్లో వివాహము చేయి తలపెట్టాడు. నానాతో కలిసి వచ్చి కాకా బాబాని రమ్మని కోరాడు. ముందుగా శ్యామను పంపుతాను, ఆ తర్వాత నేను అతనికన్నా ముందుగానే వచ్చి చేరుతాను. అతడు గయా మొదలైన యాత్రలు చేసుకుని వస్తాడు. ఈలోగా మీ వద్దకు నేను రాగలను అని అన్నారు బాబా. శ్యామ ఉపనయనము చూడటానికి నాగపూర్కి వెళ్ళాడు. కాకా నానాకు రెండు వందల రూపాయలిచ్చాడు. శ్యామ అటు నుంచి గ్వాలియర్ వెళ్ళాడు. అచ్చట అతని మిత్రుడు అతనికి వంద రూపాయలిచ్చాడు. శ్యామకు కాశీలో సన్మానము జరిగింది. అయోధ్య కాశీలలో కొన్నాళ్లు ఉండి గయలో బస చేశాడు ఓ ధర్మసత్రంలోని. అచ్చట శ్యామ పండా ఇంటికి వెళ్ళాడు. బాబా చిత్రాన్ని చూశాడు. మహదానందము చెందాడు. తనకన్నా ముందుంటానంటూ చెప్పారు బాబా. అది జ్ఞప్తికి వచ్చి ఆశ్చర్యపోతూ, ఈ ఫోటో మీకేలా వచ్చింది అంటూ అడిగాడు పండాని. ఇది నాకు శ్యామ ఇంటి నుంచి వచ్చింది అంటూ చెప్పాడు. బాబాని నేను అడగ్గా శ్యామ చేతే దీన్ని నాకు బాబా ఇప్పించారు అన్నాడు పండా. ఆ తర్వాత అతడే శ్యామ అని తెలిసి అతన్ని బాబా భక్తుడిగా గౌరవించి ఏనుగునెక్కించి మరీ ఊరేగించి గొప్పగా సన్మానించినాడు పండా. బాబా ఒకరోజు లెండి తోటకు వెళ్ళి తిరిగి వస్తుండగా దారి మధ్యలో మేకల మంద కనిపించింది. రెంటిని బాబా బాగా ఖరీదు పెట్టి మరీ కొని తెచ్చారు. అందరూ ఆశ్చర్యపోగా బాబా వారిని మందలిస్తూ, ఎందుకంత వింత మీకు? దీని చరిత్ర మీకేం తెలుసు? ఇవి గత జన్మలో నా మిత్రులు. ఇద్దరు పరస్పర ప్రేమానురాగాలతోనే ఉండేవారు. పెద్దవాడు సోమరి, చిన్నవాడు తెలివితో సంపాదన సంపాదించుకునేవాడు. చిన్నవాడిని అన్న చంపి ఆ ధనమును కాజేయాలని చూశాడు. కానీ అది గ్రహించిన తమ్ముడు అన్న మీదకు తిరగబడ్డాడు. ఇద్దరు కుమ్ముకొని ఒకరినొకరు చంపుకున్నారు. ఇప్పుడు ఇలా మేకలుగా జన్మించారు అంటూ బాబా వాటికి శనగలు పెట్టారు. ఆ తర్వాత వాటిని యజమానికే తిరిగి అప్పగించారు. ఓం శ్రీ సాయి నాథాయ నమః.